Once gallbladder stones confirm అయిన తర్వాత మనం ఏం చేస్తాం? గాల్ స్టోన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం మేజర్గా చేసేది, అందరూ సజెస్ట్ చేసేది సర్జరీ. ఇప్పుడు మనం సర్జరీ అవసరమా కాదా అనేది చూసుకోవాలి. జనరల్గా చాలామందికి స్టోన్స్ ఉండడం కామనే. అది ఎంత సైజు ఉంది, అది స్టోన్ ఎక్కడ ఉంది, దాన్ని బట్టి మనకి సర్జరీ అవసరమా కాదా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఆ స్టోన్ సైజ్ కనుక ఒక సెంటీమీటర్ కన్నా ఎక్కువ ఉంది అంటే, ఆ సైజ్ వన్ సెంటీమీటర్ కన్నా పెద్దగా ఉంది అన్నప్పుడు మనం సర్జరీ కంపల్సరీ చేయించుకోవాలి. అంతకన్నా లైక్ వన్ సెంటీమీటర్ కన్నా చిన్నగా ఉంది, ఆ స్టోన్ లొకేషన్ అంత రిస్క్ లొకేషన్లో లేదు అన్నప్పుడు మనం వెయిట్ చేసి చూస్తాం. ఇప్పుడు సర్జరీ చేసుకోవాలి, సర్జరీ చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు రెండు విధాలైన సర్జరీస్ మనం సజెస్ట్ చేసుకోవచ్చు. ఓపెన్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ అనమాట. జనరల్గా ఇప్పుడున్న దానిలో అందరం లాప్రోస్కోపీయే సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే లాప్రోస్కోపీ సర్జరీ అనేది ఫాస్ట్గా అవుతుంది, పోస్ట్ ఆపరేటివ్గా అంటే సర్జరీ తర్వాత కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి, పేషెంట్స్ రికవరీ బాగుంటుంది, స్కార్లెస్ సర్జరీ అనమాట. అందరికీ ఇప్పుడు స్కార్లెస్ సర్జరీ కావాలి కాబట్టి మనం స్కార్లెస్ సర్జరీ. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఆఫ్ లాప్రోస్కోపీ అనమాట. కానీ కొంతమందికి, చాలా కొంతమంది పేషెంట్స్కి లాప్రోస్కోపీకి ఎలిజిబిలిటీ ఉండదు. అంటే కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల మనం లాప్రోస్కోపీ చేయలేము. అలాంటి వాళ్ళకి ఓపెన్ ప్రొసీజర్ సజెస్ట్ చేస్తామన్నమాట. ఓపెన్ అంటే కోసి చేసే ప్రొసీజర్ని ఓపెన్ ప్రొసీజర్ అంటాము. ఓపెన్ ప్రొసీజర్ ఎలా చేస్తామంటే కుడివైపే మనం కొంచెం కోతలా ఇచ్చి ఆ గాల్ బ్లాడర్ అనేది రిమూవ్ చేసేస్తాము. స్టోన్స్ ఒకటి రిమూవ్ చేయడం అనేది జరగదు అనమాట. కామన్గా అందరూ చేసే మిస్టేక్స్ ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, సో స్టోన్స్ రిమూవ్ చేస్తాం కదా, మరి గాల్ బ్లాడర్లో మాత్రం ఎందుకు స్టోన్ తీయచ్చు కదా, గాల్ బ్లాడర్ మొత్తం ఎందుకు తీస్తారో అని ఆలోచిస్తారు. మా దగ్గరకు వచ్చే కొన్ని పేషెంట్స్ అలా మమ్మల్ని అడుగుతూ ఉంటారు అనమాట. కానీ మనం జనరల్గా ఎప్పుడు కూడా స్టోన్స్ తీయడం అనేది జరగదు. స్టోన్స్తో పాటు గాల్ బ్లాడర్ కూడా తీయాలి. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. గాల్ బ్లాడర్ ఉంచేస్తే స్టోన్స్ మళ్ళీ ఫామ్ అవుతాయి, మళ్ళీ ఇలానే అవుతుంది, మళ్ళీ surgery. So ev never ever advise gall stones removal. ఎప్పుడు కూడా గాల్ బ్లాడర్ రిమూవలే జరుగుతుంది, which is known as cholecystectomy. And that too ఇప్పుడు present laparoscopic cholecystectomy is the choice అనమాట. సో మనం ఆశ్రమంలో కూడా ఎప్పుడు లాప్రోస్కోపీ అడ్వైస్ చేస్తాము. మన దగ్గర లాప్రోస్కోపీ సెటప్ అంతా ఉంది కాబట్టి లాప్రోస్కోపీ కొలిసిస్టెక్టమీ చేస్తాం. అది పెద్ద మత్తిచ్చి చేస్తాం, అంటే జనరల్ ఎనస్థీషియాలో పేషెంట్కి లాప్రోస్కోపీ కొలిసిస్టెక్టమీ చేస్తాం. చేసిన తర్వాత వన్స్ పేషెంట్ మా సర్జరీ అయిపోయినమ్మంటే రికవరీ ఉంటుంది. అంటే పేషెంట్ తెలివిలోకి వస్తారు, ఆ రోజులోనే తినడం, తాగడం, వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఓపెన్లో అయితే కనుక ఆ రోజంతా పేషెంట్ ఏం తినకుండా ఉండడం అవన్నీ జరుగుతాయి. లాప్రోస్కోపీలో అయితే ఇమ్మీడియట్ రికవరీ ఉంటుంది. ఇప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చాయి, మనం పట్టించుకోకపోతే ఏమయ్యే అవకాశం ఉంటుంది. గాల్ బ్లాడర్ స్టోన్ కనుక మనం అలా వదిలేస్తే అది ఆ స్టోన్ అనేది కిందకి జారి సిబిడి అని ఉంటుంది, అంటే ఒక ట్యూబ్ లా ఉంటుంది అనమాట. అంటే మనం బైల్ అనేది గాల్ బ్లాడర్ నుంచి ట్యూబ్ ద్వారా చిన్న పేగు కనెక్షన్ ఉంటుంది, అందులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్టోన్ అక్కడ జారినప్పుడు మనకి కామెర్లతో వస్తాడు పేషెంట్. అది చాలా సీరియస్ కంప్లైంట్ అనమాట. సో అంతవరకు రాకుండా మనం gallbladderstones డయాగ్నోస్ అయినామంటే సర్జరీ చేయించుకోవడం అనేది చాలా మంచి ఇది అనమాట. సో అందరూ ఆ, ఎవరికైనా కుడివైపు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, సడన్గా పెయిన్ లేదా ఇండైజెషన్ ప్రాబ్లం, అజీర్తి ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి.